ఉదాహరణ చెప్పుకుందాం. పెళ్ళో లేక వ్యాపారమో విజయవంతం కావాలని ఎంతగానో కోరుకుంటారు. కానీ మన చేతన మనసులో జరిగే సంభాషణ ప్రవాహం నా పెళ్ళి పటాకులవుతుంది, నా వ్యాపారం బాగుండటం లేదు అని సాగితే మనం మన సుప్త చేతనానికి నెరవేర్చమని ఆజ్ఞాపిస్తున్న ఫలితం ఇది. పెళ్ళి లేదా వ్యాపారం విజయవంతం కావాలని ఒకవైపున కోరుకుంటూనే మరొక వైపు విఫలమవుతుందేమో అని బలంగా అనుకుంటూ ఉండటమే దీనికి కారణం. మనసులోని చేతన సుప్త చేతనాల అంశాల మధ్య పరస్పరమున్న సంబంధం గురించి పూర్తి అవగాహన ఉంటే కనుక మనం కోరిన, మనకు అర్హత ఉన్న విషయాలను ఎలా సృష్టించుకోవచ్చో ఈ పుస్తకంలో డాక్టర్ మర్ఫీ స్పష్టంగా చూపించారు. జీవితంలో సాధారణంగా మనం కోరుకున్నది పొందలేం, కానీ ఇక్కడ పొంది తీరుతారు. మీరు ఆశించింది పొంది తీరుతారు. చివరికి ప్రపంచం మిమ్మల్ని ఎలా చూడాలని కోరుకుంటారో ఇంచుమించుగా అలాగే చూస్తుంది ప్రపంచం. ఈ పుస్తకంలో పొందుపరిచిన సులభమైన మెలకువలు.